నమస్తే వెల్కమ్ టు పోరాట గలం టీవీ నేటి వార్తా విశేషాలు రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్ లో జిల్లా హెడ్ క్వార్టర్ లో కానీ ఈ ఉత్సవాలు ప్రభుత్వ ఆదేశానుసారం ప్రజల సంతోషం కోసం అద్భుతంగా ఈ ఉత్సవాలు మనం జరుపుకున్నాం ఈ ఉత్సవాలతో పాటు రాబోయే నాలుగు సంవత్సరాల్లో పేదవాడు కన్న కళలు ఏవైతే ఉన్నాయో ఆ కళలు నెరవేర్చే దాంట్లో భాగంగా ఇందిరమ్మ ఇల్లు ఈ ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమాన్ని కూడా ఈ నెల ఐదో తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన మొదటి కొద్ది రోజుల్లోనే ప్రజా పాలనా కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి ప్రభుత్వ అధికారులను తప్పించి ప్రజలు ఏది కోరుకుంటున్నారో వాళ్ళు దరఖాస్తు రూపంలో వాళ్ళు ఆఫీసులకి వెళ్ళి ఇవ్వకుండా ప్రభుత్వమే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్లు తీసుకుంది దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎనభై లక్షల మంది ఇందిరమ్మ ఇల్లు కావాలని ఆ రోజు అభ్యర్థించటం జరిగింది ఈ ఎనభై లక్షల ఇల్లు అడిగిన వాళ్ళలో జన్యులు ఎవరున్నారు విడతల వారిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే దాంట్లో భాగంగా మొదట విడత నాలుగున్నర లక్షల ఇళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ఇందులో ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ మూడున్నర వేలు ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టే దాంట్లో భాగంగా ఈ యాప్ ద్వారా ఎవరికైతే ఇప్పుడు వారు నివసించే గుడిసె కానీ రేకులు చెట్టు కానీ కార్పలకు సంబంధించిన ఇరువు కానీ ఏదైతే వారు సొంత స్థలంలో ఉందో అది ఫోటోలు ఇప్పుడు తీసుకొని అరువులైన వారిని గుర్తించే దాంతో ఈ యాప్ ద్వారా సేకరించే సమీకరణలు సేకరణ ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ ద్వారా ఆ యాప్ పేదవాళ్లలో బహు పేదవ్వాలని ఆ గుర్తించిన దాన్ని ఏదైతే ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని ఎన్నికల ముందు చెప్పిన మన ప్రభుత్వం ఇది నాలుగు విడతలుగా ఇచ్చే దాంట్లో భాగంగా మొదటి విడతగా ఫౌండేషన్ కంప్లీట్ చేయడంతోనే ఈ యాప్ మళ్ళీ అక్కడ చూసిస్తే ఆ ఇవ్వన్స్ కనిపిస్తే ఎమ్మటే అక్కడ లక్ష రూపాయలు మనం ఇద్దామనుకున్నది ఇచ్చే క్లియరెన్స్ వస్తుంది తదుపరి కిటికీ లెవెల్ కట్టిన తర్వాత మళ్ళీ లక్షా పాతిక వేలు ఇచ్చేది మళ్ళీ మన ఫోటో తీస్తే అది క్లియరెన్స్ వస్తుంది లక్ష డెబ్బై ఐదు వేలు ఇచ్చే కార్యక్రమం ఇస్తూ చివరిగా మిగిలిన లక్ష రూపాయలు పూర్తి చేసే సందర్భంగా ఇవ్వటం జరిగింది దీనికి సంబంధించింది రెండు రోజుల క్రితం జిల్లాలో వార్నకల్లు నియోజకవర్గంలో ఒక మోడల్ హౌస్కి అక్కడ ఎంపీడీఓ ఆఫీసులో శంకుస్థాపన చేశాను ఈరోజు నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి మండలంలో కూడా ఇంతకు ముందే మోడల్ హౌస్ ప్రతి మండలంలో రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గాల్లో ఉన్న అన్ని మండల ఆఫీసుల్లో సుమారు ఐదు వందల ఎనభై మోడల్ హౌజులు కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం దాంట్లో భాగంగానే ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం కూసుమంటి మండలంలో ఈ నెల పదమూడవ తారీఖు డిసెంబర్ సంక్రాంతి రోజంటే మళ్ళీ జనవరి పదమూడవ తారీఖు కల్లా ఈ మోడల్ హౌజ్ని కోసిమంటులో పూర్తి చేయటం జరుగుద్ది దీన్ని ఈ మండలంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఇల్లు శాంక్షన్లు ఇల్లపే చేస్తాం ఈ కంప్లీషన్ అయిన దాన్ని చూసుకొని ఎలా తక్కువ రేటులో నాణ్యతతో ఎలా కట్టచ్చు అనేది ఇది చూసే విధంగా ఈ మోడల్ అవగాహన నిర్మిస్తున్నాము ఇది ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పారు గత ప్రభుత్వంలో కాంట్రాక్టులకు ఇస్తే ఆ కాంట్రాక్ట్ కట్టిన ఇల్లు భూపం కాకముందే పయనించిన శాతకు సంబంధించింది అచ్చులచ్చులు వాళ్ళు కింద పడుతున్న సందర్భం మనం చూసాం అటువంటి పరిస్థితి ఉండొచ్చని ఎవరైతే ఇంట్లో నివసించే ఆ గృహి కానీ ఆ కుటుంబం కానీ వాళ్ళే కట్టుకునే విధంగా ఈ కార్యక్రమానికి మన ఇంద్రమ్మ ప్రభుత్వం శ్రీకారం పెట్టింది యాప్ ద్వారా ఇంతకు ముందు కలెక్టర్ గారు చెప్పినట్టు రాష్ట్ర వ్యాప్తంగా యుక్త ప్రాతిపదిక మీద యాప్ ద్వారా ప్రతి గ్రామంలో ప్రతి మున్సిపాలిటీలో ప్రతి కార్పొరేషన్లో ఇప్పటికే పని స్వీకారం చుట్టాం నిన్నటి వరకు సుమారు మూడు లక్షల ముప్పై వేల మంది గతంలో ప్రజా పాలనలో అప్లై చేస్తున్న వాళ్ళు వివరాలు సేకరించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా రోజు రోజుకి ఈ పని స్పీడ్ పెరిగి నాకు తెలిసి రేపు ఆదివారం నాటికి ప్రతిరోజు రెండున్నర నుంచి మూడు లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు వివరాలు సేకరించడం జరుగుద్ది ఇంతకు ముందు మా ఆడబిడ్డ అడిగింది గతంలో ప్రజాపాలన ద్వారా ఏదైతే అప్లికేషన్లు అప్లై చేసింది ఆ లిస్టులో లేకపోయినా ఏ కారణం చేతైనా ఆనాడు అప్లై చేయని వాళ్ళైనా ఏవైతే దానికోసం గతం నుంచి ఒక స్పెషల్ కౌంటర్ ఇంకా నడుస్తూనే ఉంది ఇక్కడ అప్లోడ్ చేసుకొని ఆ స్పెషల్ కౌంటర్లో లో పాత అప్లికేషన్ మీరు ఎప్పుడైనా ఇక్కడ ఇవ్వచ్చు వాళ్ళు కూడా అంటే అదే రకంగా గతంలో ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు పొరద వశాత్తు వాళ్ళు మరణిస్తే ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు వాళ్ళు అప్లై ఇక్కడ చేసుకొని మళ్ళీ ప్రజాపాలనకు సంబంధించిన అప్లికేషన్ గత అప్లికేషన్ సంబంధించిన నెంబర్ దాంట్లో వేసి ఇప్పుడు మళ్ళీ ఒక ప్రెషర్ అప్లికేషన్ ఇస్తే వాళ్ళని కూడా లబ్ధిదారులుగా ఎలిజిబిలిటీ ఉంటే దీంట్లో ఇవ్వటం జరుగుద్ది ఎవరికైనా భూమి ఉండి తండ్రి పేరుతో భూమి ఉంటే కొడుకులు కూతుర్లతో ఆ భూమి నా బిడ్డలకు ఇస్తానని చెప్తే ఆ తండ్రి ఒక కాగితం రాసిస్తే దాని ఆధారంగా కూడా ఆ భూమి వారి భూమిగా పరిగణించి వారికి కూడా లబ్ధిదారులైతే తర్వాత ఉంటే వాళ్ళకు కూడా ఇల్లు ఇవ్వటం జరుగుద్ది ఈ ఇందరమ్మ ప్రభుత్వంలో ఏవో కండిషన్లు పెట్టి ఏవో లేనిపోని ఆరోపణలు చూపించి ఇల్లు ఇవ్వకుండా తప్పించుకోవాలన్నది ఇందరమ్మ ప్రభుత్వ ఉద్దేశం కాదు ఇప్పుడు చెప్పిన నాలుగున్నర లక్షలు ఇల్లే కాదు భగవంతుడు దీవిస్తే ఈ రాబోయే నాలుగు సంవత్సరాలలో ఇరవై లక్షల ఇల్లు తగ్గకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో కట్టాలన్నదే మన ఇంద్రమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం అదేవిధంగా మోడల్ గా ఇప్పుడే కలెక్టర్ గారు నేను అనుకున్నాం ఈ మ్యాసస్కి సంబంధించిన దాంట్లో కూడా తప్పకుండా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఏదో డిమాండ్ వచ్చింది కదా అని సామాన్య ప్రజల దగ్గర అదనంగా భారం వాళ్ళ మీద వేయకుండా ఉండే విధంగా వాళ్ళకి మెరుగైన ట్రైనింగ్ ఇస్తూ రేట్లను కూడా వాళ్ళకి కన్స్ట్రక్షన్ చేసే మ్యాషన్స్ నష్టం లేకుండా ఉండే విధంగా ప్రభుత్వం కూడా క్లియర్ గా ఇంటికి ఎంత అని ఫిక్స్ చేసే ఆలోచన కూడా ప్రభుత్వానికి ఉంది మెటీరియల్స్ కూడా ఏది ఇబ్బంది రాకుండా ఉండే విధంగా జిల్లా యంత్రాంగం అంతా ఆ దిశలో కూడా చర్యలు చేపట్టింది వీటన్నిటికీ కలిపి చివరగా ఒకటే లైను పేదవాడి చిరకాల కోరిక ఏదైతే ఒక గూడు కట్టుకోవాలని ఉందో అది ఇందిరమ్మ రాజ్యం మీద పూర్తి విశ్వాసం పేదవాడి గుండెల్లో ఉందో ఈ గూడు కట్టించే బాధ్యత ఇందిరమ్మ ప్రభుత్వంగా నాది కాబట్టి తప్పకుండా కట్టించే కార్యక్రమాన్ని చేపట్టే దాంట్లో పేదవారికి భారం కాకుండా ఉండే విధంగా ఈ నిర్ణయాలు చర్యలు తీసుకున్నా పేదవాడి మెచ్చిన మరింత బరువు పెట్టద్దు అనేది ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన అందరూ ఆలోచనని ఈ వేదిక ద్వారా చెప్తాం గ్రామాలకు వచ్చే సెక్రటరీలు కూడా ఏదైతే ఇందరమ్మ కంపెనీలు ఉన్నాయో ఈ ఇంద్రమ్మ కంపెనీని కలుపుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆ ఆనాడు అప్లై చేసిన వాళ్ళు ఎక్కడైనా ఒక్కళ్ళిద్దరూ మిస్ అయిపోయి వాళ్ళని కూడా యాప్లో ఇన్కార్పొరేట్ చేసుకోండి అప్పుడు మిస్ అయిన వాళ్ళు తప్పకుండా వారి మరొక ని ఆ ప్రజాపాలన కౌంటర్ లో ఇచ్చే ఇసులుబాటుని మళ్ళీ కల్పించామని పింపుతూ

గర్వంగా మేము మా మొదటి డెమో యూనిట్ మన జిల్లాలో మనం గ్రౌండ్ చేసుకుంటున్నాం గౌరవైన మంత్రి గారి సొంత నియోజకవర్గంలో ఈనాటికి మనం మూడు లక్షల యాభై ఏడు వేల ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా ఇళ్ల దరఖాస్తు తీసుకుంటే మంత్రి గారి చొరువుతో ఫస్ట్ మనం మన జిల్లా సర్వే చేయడంలో పదహారు శాతం పూర్తి చేసుకున్నాం అదే కూడా దాదాపు మంత్రి గారి ఆదర్శ ఈ నెల లోపల అంటే ఇంకొక పది రోజుల్లో సర్వే కూడా పూర్తి చేసుకుంటూ నిజంగా ఎవరు లబ్దిదారులు వాళ్ళని ఎంపిక చేయమని మంత్రి గారు కూడా ఆదర్శాలు ఇవ్వడం ఇవ్వడం జరిగింది క్షేత్రస్థాయిలో అధికారులందరూ చూస్తూ తిరుగుతూ వాస్తవాలను గమనిస్తూ అర్హత ఉన్న వాళ్ళని ఇప్పుడు ఎంపిక చేయడం అనేది జరుగుతుంది ఫీల్డ్ తొందరలో అది ఉంటావంగానే ఈ డెమో యూనిట్ కూడా కేవలం ఒక నెలలో పూర్తి చేసుకోవాలని ఆలోచన జరిగింది ఖచ్చితంగా డెంగు యూనిట్ పూర్తి చేసుకుంటూ ఊర్లో లబ్ధిదారులు ఎంత అయిన తర్వాత లబ్దిదారులు వచ్చి ఇల్లు చూడడం ఒకటే కాదు మీ స్త్రీని కూడా తెప్పించి ఇక్కడ ఒక క్వాలిటీ వర్క్ షాప్ పెట్టుకుంటూ నాణ్యమైన ఇళ్ళని ఎలా కట్టుకోవాలనే ఒక ఆలోచనతో ఈ ప్రోగ్రామ్ మనం కూడా ఏదైతే కానీ ప్రధానమంత్రి గారిని ప్రభుత్వం ఆలోచన మన రాష్ట్రంలో ఎవరికి కానీ ఏ వర్గమైనా ఏ కులమైనా ఏ అయినా ఏ ప్రాంతమైనా ఒక ఇల్లు అనేది ఉండాలని ఒక చక్కటి ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ప్రారంభించుకుంటున్నాం అటువంటి చక్కటి కార్యక్రమాన్ని తీసుకుని వచ్చినందుకు మంత్రి గారికి ప్రభుత్వాన్ని నేను ప్రజల తరఫున కూడా అభినందిస్తూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను